కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ మూడు నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాథమికంగా వేస్తున్న కొడంగల్ నియోజకవర్గ కేంద్రంగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తాను తమ సంఘం నేతలు చేపట్టబోయే ఆమరణ నిరాహార దీక్షకు అనుమతి ఇవ్వాలని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డికి వినతిపత్రం అందజేసినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ తెలిపారు. సోమవారం వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయానికి సంఘ నేతలతో కలిసి వచ్చి జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి తమ దీక్షకు అనుమతి ఇవ్వాలని వినతి పత్రం అందజేసిన అనంతరం సంఘం రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడుతూ శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా తమ హక్కుల కోసం చేస్తున్న దీక్షకు జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి అనుమతిస్తున్నందుకు తమ సంఘం పట్ల ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ వినతి పత్రం అందజేసిన వారిలో సంఘం వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్, సంఘం రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు గోగుల శేఖర్ రెడ్డి, జిల్లా నాయకులు మున్న మధు, సంఘం జిల్లా నాయకులు రవీందర్, సంఘం దారూర్ మండల అధ్యక్షుడు బాలరాజు, సంఘం వికారాబాద్ టౌన్ అధ్యక్షులు గణేష్, మండల అధ్యక్షులు చంద్రయ్య, దోమ మండల అధ్యక్షుడు సుక్కయ్య, అనిల్, నరసింహులు, నారాయణ, నరేష్, జంగయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి మరి ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత ధోరణిలో మరి డిసెంబర్ మూడు డిసెంబర్ ఒకటి నుంచి మరి మూడో తారీఖు వరకు కూడా నిర్వహించ తలపెట్టినటువంటి మరి ఆమరణ నిరాహార దీక్ష ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గ కేంద్రంగా భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టినటువంటి దీక్షకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు గౌరవ మరి వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి గారికి ఈ రోజు మేము కలిసి మరి అనుమతి ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి అనుమతి ఇవ్వాలని చెప్పేసి మేము వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. ఈ రోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం ఎదుర్కొన్నటువంటి సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో మరి డిసెంబర్ మూడు అంటే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు నుంచి దాకా ఆమరణ నిరాహార దీక్ష దిగి అప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మా పింఛన్లు పెంచాల్సినటువంటి అంశంలో ఆలోచన చేయకుంటే మరి మా యొక్క దీక్షను కంటిన్యూ చేసి మా ప్రాణాలు పోయినా బాధ లేదు, కానీ మా ఆకాంక్షలకు విరుద్ధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవర్తిస్తే మాత్రం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఉంటాయి. కొడంగల్ కేంద్రంగా జరిగేటటువంటి ఆమరణ దీక్షకు గౌరవ ఎస్పీ గారు అనుమతిస్తారని చెప్పేసి మేము ఆకాంక్షిస్తూ ఈ రోజు ఎస్పీ గారికి మా జిల్లా అధ్యక్షులు పోతురాజు సుధీర్ గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు అందరి నేతృత్వంలో ఈ రోజు ఎస్పీ గారికి మెమోరాండం సమర్పించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తుంది. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.